మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. నిరాశలు, నిస్పృహలు, ఏ దిక్కు తోచని స్థితిలో మాకంటూ ఎవరున్నారు, మమ్మల్ని అంటూ బలపరచగలిగిన వారు ఎవరు, మాకంటూ ఆశ్రయం ఇవ్వగలిగిన వారు ఎవరు, మా జీవితంలో ఏది అంటూ మాకు ఆధారం లేని స్థితిలో ఉన్నామే, మాకంటూ ఒక ప్రొటెక్షన్ లేదే అని దిగులు, వేదన, చింత, భయంకరమైనటువంటి మరి మానసికమైన ఒత్తిళ్లు అనుభవించే వాళ్ళు ఉండి ఉండవచ్చు. ఒక ఇంటి యజమాన్ని కోల్పోతే ఆ కుటుంబము సమస్తము కోల్పోయినట్టేనండి. మరి వారికి ఆధారము ఎవరు? అయితే ఈరోజు మనందరికీ ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానమును బట్టి మరి ఆ స్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలను కూడా దేవుడు బలపరుస్తూ ఉండగా, మరి ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము మరి 16వ వచనంలో మనము చూసినట్లయితే, అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడదోసిరి. పడద్రోయగా రాజు అంటున్నారండి, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఈరోజు నీతో కూడా దేవుడు చెప్తున్నాడండి, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. ఎక్కడి నుంచి రక్షించును? నువ్వు భయంకరమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ఏ బంధువులు, ఏ స్నేహితులు, ఏ శ్రేయోభిలాషులు మనల్ని రక్షించరు. మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు, మన కష్టాలు ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులు, ప్రత్యేకంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు నీ మొహం ఎవ్వరూ చూడరు. ఇది కన్ఫర్మ్. ఎందుకంటే మన దగ్గర ఉన్నప్పుడు మన నుంచి ఏదన్నా ఆశించి వచ్చేవాళ్లే కానీ, మనకి మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు మనం ఏమైనా ఉపయోగపడతామని మన చేత మరి సర్వీస్ చేయించుకోవడానికి ఉండేవారు ఉంటారు. కానీ మనలో ఆరోగ్యం సరిగా లేనప్పుడు మనల్ని ఎవరు పట్టించుకునేవారు ఉండరు. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి ఇటువంటి సిచ్యువేషన్స్ మన జీవితాల్లో వస్తూ ఉంటాయి. మనకు అన్నీ ఉన్నప్పుడు మన దగ్గరికి అన్నీ వస్తారు, మనకి ఏమీ లేనప్పుడు మన దగ్గరికి ఎవ్వరు రారు. కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఎవ్వరు రక్షించరు. కానీ నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ దుఃఖములో ఉన్నా, ఏ నష్టములో ఉన్నా, నిన్ను ఎవ్వరు ఆదరించని ఒంటరి స్థితిలో ఉన్నా, దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. ప్రతి విషయము నుండి ఆయనే నిన్ను రక్షించును. ఎవ్వరు రక్షించరండి. ఎవ్వరూ మనకి ఆధారంగా ఉండరు, ఎవ్వరూ మనకు తోడుగా ఉండరు, ఎవ్వరూ మనల్ని ప్రొటెక్ట్ చేయరు, ఎవ్వరూ మనల్ని ప్రోత్సహించరు. కానీ నిన్ను అన్ని విషయాల ప్రోత్సాహపరిచిన, బలపరిచిన, నీకు మేలు చేసిన, నిన్ను అన్ని విధాల ఉద్ధరించిన, ఆదరించిన, ఉన్నత స్థితికి తీసుకువెళ్ళిన, నిన్ను రక్షించిన, నువ్వు అనుదినము సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. నిజంగా ఇది వాస్తవం అండి. ఇది నిజంగా నా అనుభవపూర్వకంగా దేవుడు నాకు ఇచ్చినటువంటి చక్కని, నాకు ఈ ఎక్స్పీరియన్స్ కూడా నన్ను నడిపించి దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు మీతో కూడా మాట్లాడుతూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, మాకు ఏమీ లేనప్పుడు మమ్మల్ని ఎవ్వరు ఆదరించరు. ప్రత్యేకంగా మరలా తండ్రి మమ్మల్ని ఎంతో చులకనగా చూస్తారు, చిన్న చూపు చూస్తారు, వీరిదేముందులే అనుకుంటారు, దగ్గరకు రానీరు, తృణీకరిస్తారు. పైగా నిందలు, అవమానాలు, హేళన, అపహాస్యము, భయంకరమైన శోధన అనుభవించవలసి వస్తుందయ్యా. కానీ ఏమి ఉన్నను ఏమి లేకపోయినను నాయన మాతో ఉండే దేవుడు నీవని నీ మీదే ఆధారపడి నిన్నే సేవిస్తున్నటువంటి నాయన మా జీవితాలలో మమ్మల్ని రక్షించగలిగిన దేవుడు నీవే ప్రభా. ప్రతి శోధన నుంచి, ప్రతి విధమైన ఇబ్బందుల నుంచి, ప్రతి విధమైన శ్రమ నుంచి, ప్రతి విధమైన పోరాటముల నుంచి, అపవాది బంధకాల్లో నుంచి, అపవాది దాడుల్లో నుంచి ఎన్ని విధాలుగైనా సరే నీవే రక్షించగలిగిన దేవుడు అని తండ్రి ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మొదటిగా మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను అయ్యా. ప్రత్యేకంగా మా భారతదేశాన్ని దీవించండి ప్రభా, సేవకులను ఆదరించండి, సేవకులకు నాయన నీ ప్రొడక్షన్ దయచేయండి, నీ రక్షణ అనుభవంలో స్థిరపరచబడుటకు సహాయం దయచేయండి. సంఘాలను మీరు ప్రొడక్ట్ చేయండి ప్రభా. సంఘ సేవకులు ఆయా ప్రాంతాలకు వెళుతూ ఉండగా మార్గమంతట్లో, ప్రయాణాలంతట్లో మీరు తోడుగా ఉండండి. ఏ దుష్టుని చూపు, అపవాది చూపు, అపవాది క్రియలు ఆయన బిడ్డల్లో పని చేయకుండా నీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తుంది. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, విడిపోయిన కుటుంబాలను కోర్టు కేసుల నుంచి విడిపించండి అయా. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అయా మరి ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల్లో నా తండ్రి మీరు న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం. క్రైస్తవ ప్రపంచానికి మీరు న్యాయం చేయండి, న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మనుషుల్ని మేము ఆశ్రయించాం, ఏ న్యాయం జరగలేదు ప్రభా. మీరే తండ్రి న్యాయాధిపతిగా ఉండి సహాయము దయచేయమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, అత్యంత ముఖ్యంగా మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.